ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ సెషన్స్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రస్తావనను పశ్చిమ బెంగాల్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ తీసుకురావడం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మనతో సామాజిక, ఆర్థిక, రాజకీయ విశ్లేషకులు నాగార్జున రెడ్డి ఉన్నారు. నాగార్జున రెడ్డి గారు, నమస్తే అండి.
నమస్తే నమస్తే.
పార్లమెంట్లో తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ, పశ్చిమ బెంగాల్ చెందిన ఎంపీ చంద్రబాబుపై తీవ్ర ఆరోపణలు చేశాడు. పార్లమెంట్ వేదికగా ఈడీ, సిబిఐ కేసులు ఉన్నటువంటి చంద్రబాబును మీ ఎన్డీఏలో చేర్చుకున్నారు అంటుంది. ఎట్లా చూడవచ్చు?
చూసేదే ఉంది, ఆయన తెలిసింది, చూసింది, జరిగింది. కూలంకుషంగా ప్రిపేర్ అయ్యి వచ్చి పార్లమెంట్లో లేచి మాట్లాడాడు ఆయన. ఇది 18th parliament subject to correction. ఈ పార్లమెంటుకి సంబంధించిన ఉభయ సభలని ఉద్దేశించి ప్రెసిడెంట్, భారతదేశానికి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారు చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పేటువంటి కార్యక్రమం అన్నమాట. నార్మల్గా ప్రొసీజర్ అది జరుగుతుంది. ఇక్కడ అన్నిటికంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే ఓం ప్రకాష్ బిర్లా గారు, ఓం బిర్లా గారు చాలా నిలుపుగా, నిదానంగా, కూల్గా, కామ్గా, ప్రశాంతంగా అందరికీ కూడాను చక్కటి అవకాశం ఇవ్వడం. అపోజిషన్ పార్టీ వాళ్ళకే ఎక్కువ అవకాశం ఇచ్చాడు ఆయన. చక్కటి పార్లమెంటు సాంప్రదాయానికి ఆయన తెరతీశాడని చెప్పాలి. గత 10 సంవత్సరాల్లో మనం ఇప్పుడు చూడలేదు, ఫర్ the first time చూస్తున్నాను నేను కూడా. ఈ పార్లమెంట్ సమావేశాలన్నీ నేను కూడా కేర్ఫుల్గానే చూశాను. నేను మోడీ గారు ఏం మాట్లాడారు, అమిత్ షా గారు ఏం మాట్లాడారు. ప్రత్యేకించి ప్రజలకు కూడా ఒక విషయం తెలియాలయ్యా. A strong opposition is load bearing pillar in a democratic setup. అంటే చక్కటి అపోజిషను, స్ట్రాంగ్గా ఉన్నటువంటి అపోజిషన్ ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం అనేటువంటిది చక్కగా పనిచేస్తుంది. 282 వచ్చినప్పుడు, 303 వచ్చినప్పుడు వ్యవహారం అంతా కూడాను వన్ సైడెడ్గా ఉండేది. అసలు మాట్లాడడానికి కూడా అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు, మాట్లాడుతున్నా కానీ మధ్యలోనే ఇంటరప్ట్ చేసేవాళ్ళు, గందరగోళంగా ఉండేది. కానీ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో రాహుల్ గాంధీ స్పీచెస్ విన్నాను, కళ్యాణ్ బెనర్జీ చేసింది విన్నాను, అదే తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి లేడీ ఎంపీ మైత్రా
మహుత.
చేసింది విన్నాను. ఇంకా ఇద్దరు ముగ్గురు ఎంపీలు కూడా చక్కగానే మాట్లాడారు. ఇది ఒక మంచి సాంప్రదాయానికి తెరతీశాడు ఓం బిర్లా గారు. ఆయన కళ్యాణ్ బెనర్జీ అయితే అనేక విషయాలను గురించి చెప్పాడు. రాహుల్ గాంధీ స్పీచ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎంబీబీఎస్కి సంబంధించిన ఎగ్జామినేషన్ పేపర్ లీక్ని గురించి చెప్పాడు.
అదేవిధంగా మన మణిపూర్కి సంబంధించిన విషయాన్ని గురించి చెప్పాడు. ఇవన్నీ చెప్పాడు. అఖిలేష్ యాదవ్ ఈవీఎం మిషన్ల గురించి కూడా చెప్పాడు. ఎస్పెషల్లీ వాళ్ళందరి మాటలు విన్న తర్వాత భారతదేశంలో ప్రజాస్వామ్యము చక్కగా పరిణతి చెందింది, మెచ్యూర్డ్ స్టేట్ ఆఫ్ అఫైర్స్కి వచ్చింది అని అనిపించింది నాకు. అది let me tell you very frankly, నిష్పక్షపాతంగా మాట్లాడుకోవాలి కాబట్టి. ఆమె అయితే మోహిమా మైత్రి అయితే అసలు నన్ను పార్లమెంట్లో నుంచి ఎక్స్పెల్ చేశారు, నన్ను ఒక్కదాన్ని ఎక్స్పెల్ చేస్తే మీరు 63 మందిని పోగొట్టుకున్నారు అనేసి అంటే మోడీ గారికి మంచి గట్టి దెబ్బ తగిలినట్టే లెక్క. అంటే 1:63 అయిపోయింది అనమాట. అది 240 కదా వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు ఇదంతా ఏమైపోయిందంటే నెంబర్ గేమ్ అయిపోయింది. చంద్రబాబు నాయుడికి సంబంధించిన ప్రస్తావన కూడా తీసుకొచ్చాడు కదా. చంద్రబాబు నాయుడు మీ పార్టీలోకి వచ్చి జారంగానే వాషింగ్ మిషన్లో ఉతికేసిన బట్టలాగా క్లీన్ వైట్ షర్ట్ లాగా అయిపోయాడా? ఆయన మీద సిబిఐ వాళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఎందుకు కేసులు పెట్టలేదు సంగతి సమాచారం అడిగాడు. చాలామందికి తెలియని విషయం, తెలిసిన విషయం అయి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు అనేటువంటిది ఈ మధ్య ఏదో మనం 17A అని ఔటర్ రింగ్ రోడ్ అని అది అని అనుకుంటున్నాం, కానీ 30-35 సంవత్సరాల కిందనే ఏలేరు స్కామ్ అనేటువంటి కేసు ఇంకా ఇప్పటికి కూడా ఫైనలైజ్ కాల. తెలంగాణలో ఓటుకు నోటు వ్యవహారం అనేది నీకు నాకు తెలిసిందే, అడ్డంగా దొరికిపోయిన వారం. అమిత్ షా గారు కనుక తలుచుకొని ఉంటే చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు జైల్లో వేసేవాడు. అడ్డంగా దొరికిపోయిన వారం కదా అది. 23 వైఎస్ఆర్సీపీ ఎంపీ వాళ్ళని తీసుకున్నప్పుడు కోడెల శివప్రసాద్ గారు ఏ సంగతి డిసైడ్ చేయలేదు. కారణం ఏంటంటే చట్టంలోనే ఉంది అది, ఆయన ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవచ్చు. 90 రోజులు, 60 రోజులు, 120 రోజులు అని లేదు. చూడండి, ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మనం వేరే వాళ్ళకి చెక్ ఇచ్చాం, చెక్కు బౌన్స్ అయింది, మళ్ళీ ప్రజెంట్ చేస్తారు, అప్పుడు కూడా బౌన్స్ అయింది. దానికి ఒక టైం లిమిట్ అంటూ ఉంది. 3 months కంటే ఎక్కువ చెక్కు వ్యాలిడిటీ లేదు కదా. అంతకుముందు 6 months ఉండేది, 3 months validity. మరి స్పీకర్ గారు 23 ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు వాళ్ళ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేస్తున్నానని కానీ చేయడం లేదని కానీ ఇన్ని రోజుల లోపల చెప్పాలని చట్టంలో ఉండాలిగా, కానీ చట్టంలో లేదు. మరి అది చట్టంలో లూప్ హోలేగా. And Indian laws are thick walls with big man holes అని ఎందుకంటారంటే ఇగో ఇదే కారణం. మళ్ళీ చెప్తున్నా, Indian laws are thick walls with big man holes. మనుషులు దూరి వెళ్ళిపోవచ్చు అనమాట అవతలకి. మన వాళ్ళందరూ కూడా ఎంతసేపటికి ఏంటంటే చట్టం ఉంది, ఈ చట్టానికి అనుగుణంగా పోదాము అనేటువంటి ఆలోచన కంటే ఈ చట్టాల్లో నుంచి మనం తప్పించుకోవడం ఎట్లా అని ఆలోచించడం ఎక్కువైపోయింది. ఇదే బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ అనమాట. ఇది కోర్టులో కూడా కేసులు ఎందుకు నెలల తరబడి సంవత్సరాల తరబడి పరిష్కారం కావంటే, let me tell you very frankly, number of judges లేరు.
ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్ అనమాట. మీరు విదేశాల్లో కనుక అయితే కోర్టులో కేసు కనుక ఉంది అంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్కి సంబంధించినవి, అంటే ఇది విడాకుల కేసులు లాంటివి అయితే 180 రోజుల లోపల అయిపోవాలి. కానీ మన ఇండియాలో ఆ పద్ధతి లేదు. నెంబర్ ఆఫ్ జడ్జెస్ని పెంచకుండా, వాళ్ళకి సదుపాయాలు కల్పించకుండా కోర్టులో ఉన్నటువంటి కేసులు పరిష్కారం కావాలి అంటే అవి కావు.
అంటే కళ్యాణ్ బెనర్జీ మాట్లాడుతూ ఇంకొక మాట కూడా అన్నాడు. అంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు స్టాక్ మార్కెట్ అంతా డీలా పడిపోయింది, ఇన్వెస్టర్లు నష్టపోయారు, కానీ హెరిటేజ్కి చెందిన సంస్థ లాభాల్లో ఉంది అనే కామెంట్ కూడా చేశాడు.
మరి అది ఎట్ట కుదురుతుంది? కామన్గా కనుక ఆలోచిస్తే జరగకూడదు కదా. 31 లక్షలు కోట్ల రూపాయలు అనేటువంటిది దేశంలో ఉన్న ప్రజలందరూ నష్టపోతే వీళ్ళకి 590, 531 ఎట్లా వస్తాయి? అంతకుముందు ఏం చేశారంటే వీళ్ళు, నాకు తెలిసి సబ్జెక్ట్ టు కరెక్షన్, హెరిటేజ్ వాళ్ళు రైట్ ఇష్యూ ఇచ్చారు.
ఓకే.
రైట్ ఇష్యూ అంటే ఏంటంటే ఉన్నటువంటి షేర్ హోల్డర్కి ఇంకొంచెం షేర్లు ఇవ్వడం అనమాట. దాన్ని రైట్ ఇష్యూ అంటారు కంపెనీస్ యాక్ట్ ప్రకారం. ఆ రైట్ ఇష్యూలో ఏదో గందరగోళం జరిగింది, స్కామ్ జరిగింది అనేటువంటి రిపోర్ట్స్ వచ్చాయి. ఇప్పుడు అది ఎట్లా స్కామ్ జరిగింది ఏంటన్న సంగతి నాకు కూడా డీటెయిల్స్ తెలియవు. I'm going through the details. ఇప్పుడు ఆ డీటెయిల్స్ ఏమిటనేది నేను కూడా చూస్తున్నాను అనేది చూస్తే కానీ నేను కంప్లీట్గా దాని గురించి చెప్పలేను. ఇప్పుడేంటి, ఇంతకుముందు ఒకసారి కూడా వచ్చింది కదా మనకి కరోనా టైంలో దేశంలో పాపం చాలామంది ఇన్వెస్టర్లు 100, 200, 300 షేర్లు, 10,000, 20,000, 25,000, 1,00,000 రూపాయలు పెట్టి షేర్లు కొనుక్కున్న వాళ్ళందరూ నష్టపోయారు. కానీ ముఖేష్ అంబానీకి రోజుకి 90 కోట్ల రూపాయల ప్రాఫిట్ వచ్చింది. రోజుకో గంటకో అనుకుంటాను ఇంకా చెప్పాలంటే. మరి ఎట్లా కుదురుతుంది అంటే డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా చేయగలరు. ఏముందబ్బా, చట్టంలో ఏదో రాస్తారు, ముందైతే చేసేయి, కేసులు పెట్టినప్పుడు చూద్దాం అనేటువంటి నిర్లక్ష్యమైనటువంటి ద్వారం. అంటే చట్టం అంటే విలువ లేదు. విదేశాల్లో అయితే ఎలా ఉంటుందంటే వీలైనంత వరకు చట్టాన్ని పాటిస్తారు. చట్టాన్ని పాటించకపోతే కనుక చట్టం మనల్ని శిక్షిస్తుంది అనేటువంటి భయం ఉంటుంది. ఫస్ట్ చట్టం అంటే గౌరవం ఉంటుంది, నెక్స్ట్ భయం ఉంటుంది. కానీ మన ఇండియాలో ఎలా ఉంటుందంటే చట్టం అంటే గౌరవం ఉండదు, ఇక భయం అనేది లేదు అసలు. మరి వాళ్ళకి మనకు అంత తేడా ఉందిగా. పొద్దు సమానం అమెరికా వాళ్ళ గురించి చెప్పుకుంటాం మనం, సౌదీ అరేబియా వాళ్ళ గురించి చెప్పుకుంటాం, వాళ్ళు అక్కడ చేస్తారట, ఇట్లా చేస్తారంట, తప్పుడు పని కానీ చేస్తే తల తీసేస్తారంట, కాలు తీసేస్తారంట అని. కానీ మన ఇండియాలో కూడా అది ఇంప్లిమెంట్ చేయలేమా అనేసి అంటే చేయొచ్చు. ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే చట్టము అంటే మనకి గౌరవం ఉండాలి, అది మన ప్రజలందరూ కూడాను పాటించాలి దాన్ని. దాని తర్వాత చట్టాన్ని జాగ్రత్తగా పాటించాలి అనేటువంటి కామన్ సెన్స్ ఉండాలన్నమాట. మనకి ముందు చేసేబా తర్వాత చూసుకుందాం అంటే ఇలాగే ఉంటుంది.